క్లాత్ మార్కెట్ కావలి వారు కావలిలో వస్త్ర రంగంలో మొట్టమొదట ఒక కాంప్లెక్స్గా ఉండాలి, అందరూ కూడా కలిసి హోల్సేల్ రిటైల్గా నిర్వహించాలన్న ఉద్దేశంతో కావలి వస్త్ర వ్యాపారులు, ముఖ్యంగా వైశ్య సోదరులు, కావలికి అభివృద్ధికి ప్రదాతలు. ఈరోజు కావలి అభివృద్ధి చెందింది అంటే దాంట్లో ఇద్దరిని ప్రముఖంగా చెప్పుకోవాలి. ఒకరు జేబీ కాలేజ్ అధినేత దొడ్ల రామచంద్రారెడ్డి గారు, రెండు కావలి వైశ్యులు. వీరు వీరిద్దరూ ఆయన ఎడ్యుకేషన్ వ్యవస్థను పెంచుతూ పిల్లలు చదివించుకోవడానికి పట్టణానికి వచ్చి చేసుకునే దానికి అవకాశం కల్పించినందువల్ల పట్టణం అభివృద్ధి చెందితే, కావలిలో వస్త్ర వ్యాపారానికి విస్తరణ చేసి ధైర్యంగా వ్యాపారాలు ఎలా ఉంటాయో కూడా తెలియని రోజుల్లో వాళ్ళ మీద వాళ్ళ నమ్మకంతో వాళ్ళ డబ్బును పెట్టుబడిగా పెట్టుకుని లాభాలను నష్టాలని బేరీ చేసుకోకుండా ధైర్యంగా ముందుకొచ్చి ఈ రోజున అరుణోదయ క్లాత్ మార్కెట్ని ప్రారంభించి దాదాపు నలభై ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఈ నలభై ఐదు సంవత్సరాల కాలంలో నిరంతరం కావలి ప్రజలకు సేవలు చేస్తూ, అంటే వ్యాపారంలో తనకు వచ్చేటువంటి లాభంతో పాటుగా ఎల్లప్పుడూ వారి ఎడల నా చేతైనంత వరకు రాజకీయంగా నేను అండదండలుగా ఉంటానని కూడా తెలియజేస్తూ, వారి యొక్క కృషి వల్లనే ఈరోజు కావలి విస్తరణ కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. వారికి కూడా ఇంకా వ్యాపార విస్తరణ పెరిగే విధంగా కావలి ట్రంక్ రోడ్డును క్రమబద్ధీకరించే భాగంలో, ట్రాఫిక్ను నీరు నియంత్రించేటువంటి భాగంలో అతి తొందరలో కావలికి ఈ రోజున బైపాస్ రోడ్డు కూడా మంజూరు కాబోతుందనే విషయాన్ని కూడా ఈరోజు మొట్టమొదటిసారి మన తెలియజేస్తున్నాం. నిన్నటితో డిపిఆర్లన్నీ పూర్తయిన అతి తొందరలోనే మన కావలికి బైపాస్ కూడా ఈరోజు నోచుకోబోతున్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.